ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శుభములు వందనాలు. అందరూ దేవుని కృపలో క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. ప్రియమైన దేవుని వర్లారా, మన విశ్వాస జీవితంలో సంఘం యొక్క ప్రాముఖ్యత అనేది చాలా ముఖ్యం. సంఘంలో మన వలె దేవుని పిలుపుకి లోబడి రక్షణ పొందిన వారు ఉంటారు, రక్షణ పొందిన వారు ఉంటారు. కాబట్టి సంఘములో మనము ప్రవర్తించవలసిన విధానం గురించి ఎఫెసీ పత్రిక 4:1, 2, 3 వచనాలు అపొస్తలుడైన పౌలు గారు ఈ విధంగా చెప్తున్నారు. కాబట్టి మీరు సమాధానాన్ని బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నట్టు యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకరు సహించుచు మీరు పిలువబడిన పిలుపును తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకునవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్ముని బతిమాలుకునిచున్నాను అని ఇక్కడ అపోస్తులైన పౌలు గారు చెప్తున్నారు. అపోస్తులైన పౌలు గారు బతిమలాడుతున్నాడు ఎఫెసీ సంఘానికి. ఏంటంటే, ఈనాడు సంఘంలో ఇబ్బందులు ఉన్నట్టు ఆనాడు కూడా ఇబ్బందులు ఉండొచ్చు. కాబట్టి ఆయన ఏమన్నారంటే, మీరు సమాధానమైన బంధము చేత అని ఒక మాట మాట్లాడారు. సమాధానము ఎదుటివారితో శాంతి సమాధానం కలిగి ఉండటం, రాజీ పడటం. ఒకవేళ పొరపాటు ఇతరులు జరిగినా మనది జరిగినా వెళ్ళి క్షమించమని అడగటం, సమాధాన పడటం అనేది చాలా ప్రాముఖ్యం. కాబట్టి సమాధానం అనే బంధం అనేది మన మధ్యన ఉండాలి, విశ్వాసుల మధ్యన ఉండాలి. సమాధాన బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటి యందు శ్రద్ధ కలిగిన వారై పరిశుద్ధాత్ముడు మనందరినీ కూడా సువార్త ద్వారా సంఘంలోని పిలిచారు, క్రీస్తులోనికి పిలిచారు, తండ్రిలోని పిలిచారు. మనందరం ఒక్క కుటుంబంగా ఉండాలని, ఐక్యంగా ఉండాలని. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఏ విషయం ద్వారా అయితే మనతో మాట్లాడుతున్నాడో ఆ వాక్యానికి మనం విధేయత చూపించి ఐక్యమును కాపాడుకోవాలి. అది మన యొక్క క్రియల ద్వారా అవ్వచ్చు, మన మాటలు అవ్వచ్చు. కాబట్టి ఐక్యమును కాపాడుకునేందు చాలా శ్రద్ధ కలిగి ఉండాలి. మనం చూడండి, మన యజమానుల దగ్గర అవ్వచ్చు, లేదంటే ఉన్నత అధికారుల యొద్ద చాలా జాగ్రత్తగా ఉంటాం. మన ప్రవర్తన కాచి మన ప్రవర్తనను వారికి మంచిగా కనిపించాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కాబట్టి మనం ఐక్యత కాపాడుకునే అందు శ్రద్ధ చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది ఈ విషయంలో నిర్లక్ష్యం ఉంటారు. ఎవరైతే నాకేంటి, నేనేం తక్కువ, ఇలా కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. నేనేం తప్పు చేశాను, నేను తప్పు చేయకపోతే ఎవరికి తలంచే అవకాశమే లేదు సంఘంలో అంటారు. మరి యేసుక్రీస్తు వారు ఏం తప్పు చేశారని మన నిమిత్తం శిలువలో ప్రాణం పెట్టారు? ఆయన మనల్ని తండ్రితో ఐక్యం చేయాలని, తండ్రితో సమాధానపరచాలని మనందరి పాపాలని ఆయన మీద వేసుకుని ఆయన నేరస్తుడయ్యాడు. అదేవిధంగా సమాధానమైన బంధాన్ని కాపాడుకున్న విషయంలో, అలాగే ఐక్యతను కాపాడుకున్న విషయంలో చాలా శ్రద్ధ కలిగిన వారై యేసుక్రీస్తు వారిని తలుచుకుని మనం ముందుకెళ్ళాలి, ఆయన మాదిరిగా ఉంచుకోవాలి. అలాగే ప్రేమతో ఒకరినొకరు సహించుచు, ఒకరు విశ్వాసంలో పరిపూర్ణులు అవుతారు, ఒకరు విశ్వాసంలో పరిపూర్ణులు కారు, వస్తూ ఉంటారు. కాబట్టి ఏదో విషయంలో పొరపాటు జరుగుతుంది. కాబట్టి ఒకరినొకరు సహించుకోవాలని చెప్తున్నారు. సహనం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ సహనం లేకపోతే కనుక కుటుంబంలో అవ్వచ్చు, సంఘంలో అవ్వచ్చు, చాలా గొడవలు అవుతాయి. కాబట్టి ప్రేమ ఉండాలి. సహించాలంటే ప్రేమ ఉండాలి. మన పిల్లలు అల్లరి చేస్తే ఎంత సహిస్తాం? కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు సహిస్తాం లేదండి. అదేవిధంగా మనము ప్రేమతో ఒకరినొకరు సహించేవారుగా ఉండాలి. అలాగే మీరు పిలవబడిన పిలుపును తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయంతోనూ మనల్ని ప్రభువు పిలిచాడు. తన దీర్ఘశాంతం ద్వారా, తన యొక్క ప్రేమ ద్వారా మనల్ని క్షమించి మనల్ని రక్షణ ఇచ్చారు. అదే దీర్ఘశాంతం మనకు ఉండాలి. మనం యవ్వన కాలంలోకి వచ్చిన కానీ ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఆయన్ని ఇబ్బంది పెట్టలేదు దేవుణ్ణి. ఆయన దీర్ఘశాంతంతో సహించారు, మనల్ని రక్షణలో పిలిచాడు. అదేవిధంగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయంతోనూ, సంపూర్ణ వినయం, మనుషులు ఉన్నప్పుడు వినయం, మనుషులు లేనప్పుడు వినయం కాదు, సంపూర్ణ వినయం ఉండాలి. ఎప్పుడైనా వినయం ఉండాలి. ఆ వినయంతోనూ సాత్వికంతోనూ నడుచుకోవాలి. సాత్వికమైన మనసు ఏమండి, ఆరోగ్యాన్ని, మంచి ఆరోగ్యదాయకం. సాత్వికమైన మనసు లేదనుకోండి, అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారాలుగా మనసు ఉందనుకోండి, తనకు హాని చేసుకుంటాడు, ఇతరులకు హాని చేస్తాడు. కాబట్టి సాత్వికము, యేసుక్రీస్తు వారు నేను సాత్వికుడిని, దీన మనసు కలవాను కనుక నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోమన్నారు. కాబట్టి మనం సంఘంలో ఎలా ప్రవర్తించాలి, మన తోటివారిని ఎలా ప్రేమించాలి, ఎలా దీర్ఘశాంతంతో ఉండాలి, ఎలా సహించాలి, ఎలా సాత్వికంతో నడుచుకోవాలంటే యేసుక్రీస్తు వారి జీవితం చూస్తే మనకి అర్థమవుద్ది. కాబట్టి యేసుక్రీస్తు వారే మనకు మాదిరి. ఆయనలా మనం జీవిస్తే కనుక సంఘము అభివృద్ధి చెందుతుంది, అనేక ఆత్మలు రక్షించబడతాయి. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్.